Hi అండి, welcome to our channel. ఈరోజు నాకు చాలా ఇష్టమైన అన్ని వీడియోల్లో ఇష్టమైన వీడియో అని చెప్పొచ్చు. ఈ ఫ్లవర్స్ కుట్టడం ఎంత అందంగా వచ్చిందంటే అస్సలు బాబోయ్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ కన్నా కూడా రియల్ ఫ్లవర్స్ కన్నా కూడా చాలా బాగా నచ్చింది. ఇది యాక్చువల్లీ గుమ్మానికి పెట్టుకునే తోరణమేనండి. కాకపోతే ఇలా కూడా కుట్టుకోవచ్చు అంటే మనకి కిటికీలకి అటు ఇటు తగిలించుకుంటూ ఉంటాం కదా డెకరేషన్ ఐటము, అట్లా కూడా కుట్టుకోవచ్చు అని నాకు చిన్న ఐడియా వచ్చింది. టూ టైప్స్ టూ డిఫరెంట్గా రెండు రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పడానికి ఇలా ట్రై చేశాను ఫస్ట్. చాలా బాగుంది కదా. ఈ వీడియో పెడతానండి సోమవారం అంటే ట్వంటీ ఫిఫ్త్న మొత్తం వీడియో ఎడిట్ చేసి పెడతాను. చిన్న ఎడిటింగ్ వర్క్ ఉందన్నమాట. చాలా చాలా నచ్చింది. ఈలోపు ఎవరికైనా నచ్చింది అనుకుంటే ఆ రోజు వెయిట్ చేస్తూ ఉండండి. అయితే దీన్ని తోరణంలా కూడా పెట్టి చూపిస్తున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది చూసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఫుల్ వీడియో పెడతాను. మొత్తం చూసిన తర్వాత నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి చెప్తున్నాను, like, share, comment, subscribe. Video నచ్చిందని అనుకుంటున్నాను, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఉలన్ కానీ ఎక్కువ దొరికినట్లయితే ఇంకా కింద కుట్టేదానండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. Thanks for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.